హాయ్ అండి, welcome to allari pilla Bhavya. ఈరోజు మన ఛానల్లో టీ టైమ్ స్నాక్గా చేసుకునే పల్లీ పకోడాని ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. పల్లీ పకోడాని మనం స్వీట్ షాప్స్లో తెచ్చుకుంటూ ఉంటాము, మంచి క్రంచీగా ఉంటాయి. అదేవిధంగా మనం ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేసుకుంటే కనుక స్వీట్ షాప్లో అయితే ఎలా ఉంటుందో సేమ్ అలానే ఉంటుందండి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి పల్లీ పకోడాని చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ రెసిపీని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన అడుగు మందంగా ఉన్న ఒక ప్యాన్ పెట్టుకోవాలి. అందులోకి 1 కప్ పల్లీలను తీసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీటిని మరీ ఎక్కువగా వేయించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటాము. ఇవి వేయించేటప్పుడు మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. వీటిని ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. బాగా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. కావాలనుకుంటే దీనిపైన ఉన్న పొట్టును కూడా తీసేసుకుని పకోడీ వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి మనం మసాలాలను కలుపుకుందామండి. హాఫ్ స్పూన్ పసుపును వేసుకోవాలి, కొంచెం కారం కూడా వేసుకోండి. తర్వాత హాఫ్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి కూడా వేసుకోవాలి. టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. మీరు చేసుకునే క్వాంటిటీని బట్టి ఇందులోకి మసాలాలని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి నేను చాలా హాఫ్ కంటే తక్కువగా వేసుకుంటున్నానండి చాట్ మసాలా. ఈ చాట్ మసాలా వేయటం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి కొంచెం గరం మసాలాని, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసుకుంటే మనకి స్వీట్ షాప్లో వేసే పకోడీ టేస్ట్ అయితే వస్తుంది. ఇవన్నీ మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఏ కప్తో అయితే వేరుశనగ గుళ్ళని తీసుకున్నామో అదే కప్పుతో హాఫ్ కంటే కొంచెం తక్కువగా శనగపిండిని తీసుకోవాలి. తర్వాత మనకి ఇవి క్రంచీగా చాలా క్రిస్పీగా రావాలంటే 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి నేను చాలా తక్కువగా అయితే ఫుడ్ కలర్ని యాడ్ చేశానండి. ఇదైతే కంప్లీట్గా ఆప్షనల్ అనమాట. ఫుడ్ కలర్ అనేది మనం బయట కొని తెచ్చుకున్నట్టుగా యాజ్ it ఈజ్గా రావాలంటే మనం ఫుడ్ కలర్ అనేది ఖచ్చితంగా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి వాటర్ని చాలా తక్కువగా యాడ్ చేసుకోవాలండి. కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇది మరీ ఎక్కువ వాటర్ అనేది యాడ్ చేసుకోకూడదు. చాలా లైట్గా వేసుకొని గట్టిగా కలుపుకోవాలి. మనం అలా గట్టిగా కలుపుకోవటం వల్ల ఈ పల్లీలన్నిటికీ చక్కగా కోట్ అవుతుందండి పిండి అంతా కూడా. చూసారు కదా, చాలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ వాటర్ని నేనైతే కలుపుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకుంటే మనకి పకోడీ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇలా చేసుకుని మనం 8 కంటైనర్లో వేసుకుని వారం నుంచి 20 రోజుల వరకు కూడా ఇది స్టోర్ చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకుని తినొచ్చు అనమాట.
చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇలా కలుపుకున్న ఈ పిండిని మనం ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిందో లేదో చూసుకున్న తర్వాత మనం కలిపి పెట్టుకున్న ఈ పిండిని కొంచెం కొంచెంగా విదుపుకుంటూ మనం పల్లీల పకోడాని వేసుకోవాలి. ఈ పల్లీలు ఒకదానికొకటి అతుక్కుపోయినా ఏం పర్వాలేదండి. మనం ఫ్రై అయిపోయిన తర్వాత మనకి దేనికి దానికి విడివిడిగా వచ్చేస్తాయి. ఇది లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకునే ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టుకుంటే త్వరగా మాడిపోతాయి. మనం ముందుగానే ఫ్రై చేసుకోవటం వల్ల లోపల పచ్చి అంతా పోతుందండి. తర్వాత ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత చాలా క్రిస్పీగా వస్తాయన్నమాట ఈ పకోడీ అయితే. ముందుగా ఫ్రై చేసుకోకుండానే డీప్ ఫ్రై చేసేసుకున్నామంటే మనకి లోపల పచ్చి వాసన అదే ఉండిపోతుంది. ఇలా ఫ్రై అయితే సరిపోతాయండి. చూసారు కదండి, చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇలా మంచిగా గోల్డ్ కలర్ వస్తే సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. మనం పకోడీల్ని వేసిన వెంటనే కలపకూడదండి. వెంటనే కలిపామంటే పిండంతా ఊడిపోతుంది. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కొంచెం బబుల్స్ తగ్గిన తర్వాతే మనం కలపాలన్నమాట. తర్వాత మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా అంతా కూడా వేసేసుకొని ఫ్రై చేసేసుకోవాలి. చూసారు కదండి, ఇలా ఇలా విడివిడిగా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా వేసుకుంటే మనకి చక్కగా పకోడీలు అనేవి రెడీ అయిపోతాయి అన్నమాట. వీటిని కూడా గోల్డ్ కలర్లోకి వచ్చిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. తీసేసుకున్న తర్వాత మనకి మంచి కలర్ఫుల్గా కనిపించాలంటే అదే ఆయిల్లో కొంచెం కరివేపాకును వేసుకుని ఫ్రై చేసుకుని ఈ పల్లీ పకోడాలోకి యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, మనం సేమ్ బయట అయితే ఎలా ఉన్నాయో సేమ్ అలానే కనిపిస్తున్నాయి కదా ఈ కరివేపాకు వేసిన తర్వాత. చూసారు కదండి, ఈ పల్లి పకోడా అయితే రెడీ అయిపోయింది. ఈవినింగ్ స్నాక్గా తినడానికే కాకుండా పిల్లలకి స్నాక్గా పెట్టడానికి కూడా చాలా బాగుంటాయి. మీ అందరికీ నచ్చినట్లయితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.